హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాక్యంలోనికి మనం వెళదాము. రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము మూడో వచనం. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండాలని ఉండవలెనని నేనెంతో కోరుకొనుచున్నాను. అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలతో అనెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ వ్రాయబడిన ఈ వాక్యం ఏంటి అంటే, సిరియా దేశపు సైన్యాధిపతి, సిరియా దేశం అంతటికి సైన్యాధిపతిగా పనిచేస్తున్న ఒక సైన్యాధిపతికి ఒక రోగం అనేది ఉంది. ఆ రోగం ఏంటంటే కుష్టి రోగం. అయితే అతనికి అంత కుష్టి రోగం ఉన్నా ఈ ఐదో అధ్యాయం అంతా కూడా మనం చదివితే, అతడు ఎక్కడికి వెళ్ళినా యుద్ధానికి వెళ్ళినప్పుడు అతనికి గొప్ప జయం వచ్చేది. ఎలా అతనికి జయం వచ్చేది అంటే, దేవుడే అతనికి జయమునిచ్చేవాడంట. జయమునిస్తున్న సమయంలో ప్రతి దేశం మీదకి యుద్ధానికి వెళ్ళి జయాన్ని పొందుకునేవాడు. అలాగే ఇశ్రాయేలు దేశానికి కూడా వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కూడా గొప్ప జయాన్ని పొందుకుని అక్కడి నుంచి కొంతమంది తీసుకొచ్చి అందులో ఒక చిన్నది, అంటే ఒక పన్నెండు సంవత్సరాల లోపున్న ఒక అమ్మాయిని తీసుకుని వచ్చాడు. ఎందుకు ఆ అమ్మాయిని తీసుకొని వచ్చాడంటే, ఈ చిన్నది నా ఇంట్లో పని చేస్తుంది, నా ఇంట్లో పని మనిషిగా నా భార్య దగ్గర పని చేసేదానిగా ఉంటుందని అక్కడి నుంచి తీసుకొచ్చి ఒక బానిసగా తన ఇంట్లో పెట్టుకున్నాడు. ఎప్పుడైతే తన ఇంట్లో ఆ చిన్నదాన్ని పెట్టాడో, ఆ చిన్నది ఆ ఇంట్లో ఉండి చూస్తూ ఉంది ఆ యొక్క పరిస్థితులు, స్థితిగతులన్నీ కూడా. చూసినప్పుడు అతనికి ఒక వ్యాధి కనబడింది అతని శరీరం మీద, కుష్టి రోగం ఉంది. అయితే వెంటనే ఆ చిన్నదానికి మనసులో ఏమనిపించిందంటే, ఇతడు షోమ్రోనులోను గొప్ప దైవజనుడున్నాడు ఎలీషా, అతని దగ్గరికి నా యజమాని పంపిస్తే నా యజమాని యొక్క కుష్టి రోగం బాగవుతుందని ఆమె మనసులో అనుకుని ఆ మాటను తీసుకెళ్ళి అతని భార్య అయిన, తన యజమానురాలైన సిరియా దేశపు సైన్యాధిపతి భార్య అయిన ఆమెకు ఆ మాటను చెప్పింది. వెంటనే ఆ కింద వచనాలు మనం చూస్తే ఆమె ఆ మాట తన భర్తతో చెప్తుంది సైన్యాధిపతికి. సైన్యాధిపతి వెళ్ళి తన రాజుతో చెప్తాడు ఆ మాట. ఆ రాజు వెళ్ళి ఇశ్రాయేలు దేశపు రాజుతో చెప్పినప్పుడు ఆ రాజు ఏం చేస్తాడంటే తన బట్టలను చింపుకొని, నేను ఇతనికి కుష్టి రోగం నేను ఎలా బాగు చేయాలి అని చెప్పి అతడు ప్రలాపిస్తున్న సమయంలో ఈ మాట ఎలీషా దగ్గర తెలిసి, నీవెందుకు భయపడతావు, అతను నా యొద్దకు పంపించు అని చెప్తారు. హల్లెలూయా, ఎంత గొప్ప విషయం చూడండి. అంటే మన వాక్యం ఏంటంటే చిన్నది, ఇశ్రాయేలు దేశపు చిన్నదాని గురించి మనం వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఇందులో కుష్ఠరోగం ఉంది, ఎలీషా ఉన్నాడు, సైన్యాధిపతి ఉన్నాడు, యజమానురాలు ఉంది, రాజు ఉన్నాడు, అనేక ఉన్నప్పటికీ కూడా ఈ చిన్నదాని గురించి ధ్యానిస్తున్నాం. ఎందుకంటే నేటి దినాలు చూసినప్పుడు పిల్లలను తల్లిదండ్రులు ఎలా పెంచుతున్నారు అన్నదే మన యొక్క వాక్యం యొక్క సారాంశము. ఎందుకంటే ఇశ్రాయేలు దేశం నుంచి బానిసని తీసుకొచ్చినప్పుడు ఒక చిన్న పిల్లని, ఒక చిన్నది అని అక్కడ రాయబడింది. పన్నెండు సంవత్సరాల లోపున్న ఆ పిల్ల తీసుకొచ్చి ఆ యొక్క దేశపు ఆ యొక్క సైన్యాధిపతి గృహంలో పెట్టినప్పుడు ఆ అమ్మాయి ఏం చేయాలి? ఏడవాలి. నేనేంటి తల్లిదండ్రుల దగ్గర చక్కగా ఆహారం తింటూ ఇంట్లో చక్కగా ఆడుకున్న అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ ఈ బానిస బ్రతుకును నాకు అప్పగించేవేంటి దేవుడా అని ఆ ఇశ్రాయేలు చిన్నది ఏడవాలి, బాధపడాలి. నేను ఈ పని చేయను, నన్ను నా ఇంటికి పంపించేయండి అని అడగాలి. కానీ ఆ అమ్మాయి యొక్క ఆలోచనలు, తలంపులు వేరే విధంగా ఉన్నాయి. ఈ గృహములో దేవుడు నన్ను పెట్టాడు అంటే, ఈ గృహానికి నేను తేబడ్డాను అంటే నా వలన దేవుని పని ఇక్కడ ఉన్నది అని ఒక ఆలోచన ఆ అమ్మాయి కలిగి ఉంది. బైబిల్ గ్రంథంలో రాయబడలేదు, కానీ మనం చదువుతునే కొద్ది, ధ్యానించే కొలది ఈ మాటలు మనకి తెలియజేయబడతా ఉంటాయి. ఆ అమ్మాయి ఆ ఆలోచన కలిగి నేను దేవుని పని ఏం చేయాలి అని ఆ యొక్క గృహంలోనికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి చుట్టుపక్కల అన్నీ చూస్తే అమ్మాయికి ఏమీ కూడా కనిపించలేదు. ఏంటి దేవుని పని నేను ఏం చేయాలి అని ఆలోచిస్తున్న సమయంలో అతని శరీరం మీద ఉన్న కుష్టి రోగము అమ్మాయికి కనిపించింది. ఎందుకంటే యజమానురాలు దగ్గర అమ్మాయి ఉండేది. తన యజమానురాలు తన భర్తకున్న బలహీనత పోవాలని బహుశా ఆమె దానాలు ఆ భార్య వేదన చెంది ఉండొచ్చు. బైబిల్లో రాయబడలేదు ఆ మాటలు. అవన్నీ కనిపించి గమనించిన అమ్మాయి తన యజమానురాలతో ఏమంటుందంటే, తెలుసుకుంది అక్కడ ఉన్న విషయాన్ని తెలుసుకుని ఆ అమ్మాయి ఏమంటుందంటే, నా యజమానుడు షోమ్రోనులో ఉన్న ఎలీషా దగ్గర ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే ఎలీషా యొక్క శక్తి ఏంటో ఆమెకు తెలుసు. ఎలీషా ప్రార్థించిన వెంటనే ఎలాంటిదైనా విడుదలవుతుందని ఆ చిన్నదానికి తెలుసు. చిన్న పిల్ల ఎలా ఈ అమ్మాయికి ఇవన్నీ తెలియచేయబడ్డాయి? తల్లిదండ్రులు ఆ అమ్మాయిని దేవునిలో అంత భక్తిలో పెంచారు. దైవత్వము గురించి, దైవజనుడు చేస్తున్న కార్యాలను గురించి ఆమెకు అన్ని తల్లిదండ్రులు వివరించి ఉండి ఉంటారు. ఎందుకంటే అక్కడ వ్రాయబడలేదు, మనం ధ్యానిస్తే మనకు తెలుస్తుంది దేవుని వాక్యం. ఇప్పుడు ఆ అమ్మాయి ఎలీషా దగ్గర ఉండాలని ఆశపడుతుంది. ఈ ఎలీషా నేటి దినాల్లో ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు.
ఈ అమ్మాయి ఎవరికి సాదృశ్యంగా ఉందంటే నీ నాకు సాదృశ్యంగా ఉంది. సువార్తను ప్రకటిస్తూ ఉంది యజమానురాలికి. ఎలీషా దగ్గరికి నా యొక్క యజమానుడు వెళితే ఎలీషా స్వస్థపరుస్తాడు అని. చూడండి ఎంత జ్ఞానం. జ్ఞానం అంటే లోకంలో అనేకమైనవి. నేటి పిల్లలు ఎంతసేపు తినడం, త్రాగడం, గెంతడం, పరుగులెత్తడము ఇదే నేర్చుకుంటున్నారు. తల్లిదండ్రి కూడా అదే నేర్పిస్తున్నారు పిల్లలకి. పాప నువ్వు ఏడకుంటా ఉండి, ఇదిగో నీకు నా సెల్ ఫోన్ ఇస్తున్నాను చూసుకో, అందులో బోల్డ్ ఉన్నాయి అని చెప్పి ఆ పిల్లకి ఆ సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు. చిన్న బిడ్డకి, ఏమీ తెలియలేని పిల్లలకి, ఆ బాబు ఇదిగో ఈ సెల్ ఫోన్ చూసుకో, నువ్వు ఇందులో అన్నీ ఉన్నాయి, ఇందులో గేమ్లు ఉన్నాయి, ఆడుకో అని చెప్తున్నారు. కానీ ఇదిగో అమ్మ ఇలా ప్రార్థన చేయాలి, ఇలా పాటలు పాడాలి, ఇలా దేవుని వేడుకోవాలని ఎవరూ చెప్పటం లేదు. ఈ చిన్న పిల్ల గొప్ప కార్యాన్ని జరిగించింది. ఆ అమ్మాయికున్న ఆలోచన కూడా ఇశ్రాయేలు దేశపు రాజుకు లేదు. రాజు బట్టలు చింపుకొని ఏడుస్తూ ఉన్నాడు. ఒక చిన్న పిల్ల చెప్పిన మాటను ఆ యజమానురాలు, ఒక పని పిల్ల వచ్చి చెప్పిన మాటను యజమానురాలు విని నమ్మి తన భర్తకు చెప్పింది. భర్త నమ్మి ఆ భర్త పట్టుకెళ్ళి తన రాజుకు చెప్పాడు. ఆ రాజు యజమా ఆ యొక్క సైన్యాధిపతి మాట నమ్మి ఇశ్రాయేలు దేశపు రాజుకు చెప్పాడు. ఎలాగా ఆ చిన్న బానిస పిల్ల మాటను నమ్మగలిగారు అంటే ఆమె యొక్క ప్రవర్తన. చిన్న పిల్లే కానీ ఆ ఇంట్లో ఎన్నో వస్తువులు, ఎన్నో వాహనాలు, ఎన్నో ఉన్నప్పటికీ కూడా వాటిని వేటి మీద పిల్ల ఆశపడలేదు. ఆమె దేనిని కూడా ఆ త్వర త్వరగా ఆశపడి ఏవో జరిగించలేదు. తన నమ్మకత్వాన్ని, దైవత్వాన్ని చూపిస్తూ ఆ ఇంటిలో అమ్మాయి నడుస్తున్న విధానాన్ని వారు గమనించారు. అందుకనే ఆ అమ్మాయి మాటలు అవునంటే అవును, కాదంటే కాదుగా ఉన్నాయి కనుక ఆ అమ్మాయిని గమనించి ఆ మాటను ఆమె నమ్మి తన భర్తకు చెప్పినప్పుడు భర్త ఏమనాలంటే, ఎక్కడో వేరే దేశం నుంచి తీసుకొచ్చిన బానిస పిల్లల మాటలు నువ్వెందుకు నమ్ముతావని భర్త భార్యని గద్దించాలి. కానీ ఆ భర్త సైన్యాధిపతి, సైన్యాన్ని నడిపించేటువంటి వాడు. అతడు కూడా అమ్మాయి యొక్క నడవడికని గమనించాడు కనుకనే ఆ భార్యని గద్దించుకుంటూ ఆ మాట పట్టుకెళ్ళి రాజుకు చెప్తాడు. ఈ సిరియా దేశపు రాజుకి. రాజు సైన్యాధిపతిని గద్దించాలి. ఏంటి సైన్యాధిపతి, చిన్నపిల్ల చెప్పిన మాటలు పట్టుకొని వచ్చావేంటి, ఇదేంటి అని అడగాలి. కానీ రాజు అలాగ అడగడు. ఎందుకో తెలుసా? ఈ యొక్క సైన్యాధిపతి ఏది దృఢంగా నమ్మితేనే కానీ దాని యందు నమ్మకం ఉంచుకున్నా అది చెప్పడన్న విషయం రాజుకు తెలుసు. అందుకే ఆ పిల్ల యొక్క నడవడికని బట్టి అంతమంది ఆ అమ్మాయి మాట విన్నారు.
అంటే నేటి దినాల్లో పిల్లలు ఎలా పెంచుతున్నాం? తల్లిదండ్రులమైన వంటి వారు పిల్లలను కనేస్తున్నారు. ఆ మ్యారేజ్ అవుతుంది, చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లలు కనేస్తున్నారు, పిల్లలు పక్కన పెట్టేస్తున్నారు. ఏదో స్కూల్కి పంపించేసాం, పెద్ద పెద్ద చదువులు చదివేస్తున్నారు మా పిల్లలు అనుకుంటున్నారు. వారి జీవితాలు చూస్తే అస్సలు ఏమీ కూడా బాగోటం లేదు. చిన్నదానికే విసిగిపోయినట్టుగా, వేసారిపోయినట్టుగా వారి జీవితాలను వారు పతనం చేసుకుంటున్నారు. ఈ బాధ్యత ఎవరి మీద ఉందంటే తల్లిదండ్రుల మీద ఉంది. తల్లిదండ్రులు జాగ్రత్తగా బిడ్డలను పెంచాలి. దేవుని యందు భయభక్తులతో పెంచాలి. దేవుని ప్రజలైన వంటి వారు దేవుని యందు భయభక్తులతో పెంచాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవుని కొరకు నిలబడాలన్న మాటతో పెంచాలి. అలా పెంచినప్పుడే వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఇప్పుడు ఇతనికి ఆ మాట పట్టుకొని ఆ తర్వాత దేశానికి వెళ్ళినప్పుడు, ఇశ్రాయేలు దేశానికి వెళ్ళినప్పుడు గొప్ప స్వస్థత కార్యాన్ని చూస్తాడు. ఇశ్రాయేలు దేశంలో ఆ స్వస్థత కార్యములు చూడడమే కాదు, ఏలీషా యొక్క విధి విధానాన్ని గమనిస్తాడు. అప్పుడు అంటాడు, ఇక్కడి నుంచి మట్టి పట్టుకెళ్ళి నా యొక్క దేశంలో నేను ప్రభుకి బల్ల ఆ యొక్క బలిపీఠాన్ని కడతానంటాడు. ఎంత గొప్ప కార్యమో ఒక చిన్న బిడ్డను దేవుడు వాడుకొని జరిగించారు. మరి మన పిల్లల్ని దేవుడు వాడుకోవాలంటే మనం అలా పెంచుతున్నామా? ఆ తల్లిదండ్రులా మనం పెంచుతున్నామా? మన పిల్లలకి నేర్పిస్తున్నామా? మనం ఎంతసేపు నువ్వు టీవీ చూసుకో, పూర్వ దినాల్లో టీవీ అనేవారు, ఇప్పుడు సెల్ ఫోన్ చూసుకొని ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం తింటున్నారు, ఏం త్రాగుతున్నారు అస్సలు పట్టించుకోవటం లేదు. ఎందుకంటే వీళ్ళు బిజీ, వీళ్ళు సెల్లో బిజీ. కనుక ఇక మీదటి నుంచి నీ బిడ్డలను అలా పెంచొద్దు. నీ బిడ్డలు దేవుని చేతిలో బలమైన బాణపుల్ల వలె వాడబడాలి అంటే వారిని నువ్వు జాగ్రత్తగా పెంచాలి. పరిశుద్ధతలో, పవిత్రతలో వారి మాటలు, నోటి మాటలు, హృదయ ధ్యానములు దేవునికి అంగీకారంగా పెంచినప్పుడు వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తారు. ఇశ్రాయేలు దేశపు చిన్నదై సిరియా దేశంలో దేవుని నామాన్ని మహిమపరిచింది. ఎంత గొప్ప భాగ్యం ఆ అమ్మాయిది. అందుకే ఆ అమ్మాయి గురించి బైబిల్ గ్రంథంలో రాయబడింది. నీ బిడ్డలు కార్యాలు జరిగించాలి అంటే అంత గొప్ప కార్యాలు కాకపోయినా దేవుని నామ మహిమార్థముగా వారు నిలబడాలి అంటే నువ్వు జాగ్రత్తగా వారిని దేవునిలో పెంచినప్పుడు వారి ద్వారా నీ కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది వస్తుంది. చుట్టుపక్కల శాంతి, నెమ్మది వస్తుంది. ఆ తర్వాత వారి ద్వారా దేవుని నామం మహింపరచబడుతుంది, దేవుని నామం ఘనపరచబడుతుంది. నన్ను ఘనపరచి వారిని నేను ఘనపరుస్తానని దేవుడు సెలవిచ్చాడు కనుక ఆ ఘనత నీకు నీ కుటుంబానికి వస్తుంది. కనుక అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, నాయన, ఇంతవరకు విత్తబడిన వాక్యము ప్రభా నూరంతులుగా ఫలించులాగున సహాయము దయచేయండి. నిజమే ప్రభా, ఇశ్రాయేలు దేశపు చిన్నదాన్ని తల్లిదండ్రులు ఎంతగానో నీ యందు భయభక్తులతో పెంచారు. అందుకే ఆమె గొప్ప కార్యాలను జరిగించగలిగింది ప్రభా. మేము కూడా మా బిడ్డలను అలాగే నీలో ఆత్మలో పెంచేలాగున సహాయము దయచేయండి. దేవా, నూరంతుల ఫలం నీ యొద్ద నుంచి మేము పొందుకునేలాగా, నీ చేత ఆశీర్వదింపబడేలాగున సహాయము దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.